హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఈ రోజు నుండి ఈ ట్యాక్స్ రద్దు, ముఖ్యమంత్రి కీలక నిర్ణయం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలోని రాష్ట్రంలోని అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం తీపి కబురు వినిపించింది. కోట్లాది మంది ప్రజలకు ఊరట కలిగించే శుభవార్త ఇది. చెత్త పన్నును పూర్తిగా రద్దు చేసింది. దీనికి సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ సైతం విడుదలైంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కూటమి సర్కారు తీసుకున్న ఈ తాజా నిర్ణయంతో నగరాలు, పట్టణాల్లో ఇప్పటి వరకు వసూలు చేస్తూ వస్తున్న చెత్త పన్ను నుంచి ప్రజలు విముక్తి లభించనుంది. 2024 డిసెంబర్ 31వ తేదీ నుంచి చెత్త పన్ను రద్దు అమల్లోకి వచ్చినట్లు ఏపీ మున్సిపాలిటీలు, పట్టణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఫలితంగా నగరాలు, పట్టణాల్లో చెత్త పన్నును చెల్లించవలసిన అవసరం ఉండబోదని గతంలో ఇచ్చిన హామీకి ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొంది. ఈ చెత్త పన్నును రద్దు చేయడానికి గత ఏడాది నవంబర్ 21వ తేదీన బిల్లును ఏపీ అసెంబ్లీ ఆమోదించిన విషయం తెలిసిందే. మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ అప్పట్లో దీన్ని సభలో ప్రవేశపెట్టారు. నగరాలు, పట్టణాల్లో నివసించే వారిపై ఆర్థిక ఇబ్బందిని తొలగించడంలో భాగంగా ఈ బిల్లును ప్రవేశపెట్టినట్లు అప్పట్లో వివరించారు. రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీల్లో వ్యర్థాల సేకరణకు నిధులు సమకూర్చడానికి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ చెత్త పన్ను విధానాన్ని ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. గృహాలకు ప్రతి నెల 30 నుండి 120 రూపాయలు, వాణిజ్య సంస్థలకు 100 నుండి 10,000 రూపాయల వరకు వసూలు చేశారు. ప్రభుత్వం సర్వీసు ప్రొవైడర్లకు నెలకు 51,641 నుండి 62,964 రూపాయల వరకు కేటాయించింది. దీనివల్ల నెలకు 13.9 కోట్ల రూపాయల వరకు ఖర్చయింది. ఈ చెత్త పన్ను పట్ల రాష్ట్ర వ్యాప్తంగా వ్యతిరేకత ఎదురైంది. తాము అధికారంలోకి వస్తే చెత్త పన్నును రద్దు చేస్తామంటూ టీడీపీ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. దీన్ని నిలబెట్టుకుంటూ చెత్త పన్నును రద్దు చేయడానికి ఉద్దేశించిన తీర్మానాన్ని గత ఏడాది అక్టోబర్ 16వ తేదీన నిర్వహించిన మంత్రివర్గ సమావేశంలో ఆమోదించింది. సభలో బిల్లు సైతం ఆమోదం పొందింది. తాజాగా దీనికి సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ విడుదలైంది. చెత్త పన్ను వసూలుకు చెందిన ఏపీ మున్సిపల్ చట్టం 1965లో చేర్చిన సెక్షన్ 170B, municipal corporation చట్టం 1955లోని సెక్షన్ 491Aను తొలగించినట్లు వెల్లడించింది.